Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సిద్ధాచారి. ఈ సృష్టిలో పునర్జన్మ ఉంటుందా? అంటే ఏ జీవి అయినా మరణించిన తర్వాత మళ్ళీ జన్మించే అవకాశం ఉందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను మనతో పంచుకోవడానికి universal power motivational speaker P Srinivas Yadav గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు చెప్పండి, పునర్జన్మ అనేది ఉందా?
మేము విశ్వధర్మ శాస్త్రాన్ని పరిశోధన చేసినప్పుడు, ఎన్నో గ్రంథాలు చదివినప్పుడు, ఎన్నో మనకున్న పురాణాల గ్రంథాలు కానీ, వేదాలు కానీ, భగవద్గీత కానీ, అట్లా ఇతర మతాలకు సంబంధించిన గ్రంథాలు చదివినప్పుడు ఈ పునర్జన్మ గురించి చాలా పరిశోధన చేసినప్పుడు క్లైమాక్స్లో మాకు ఏం తెలిసిందంటే విశ్వధర్మ శాస్త్రం అనేది పునర్జన్మలో కొట్టివేయబడిందండి.
ఓకే. ఓకే, అంటే లేదు అంటున్నారు.
విశ్వధర్మ శాస్త్రం అంటే లేదు. ఈ విశ్వధర్మ శాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి ఒక యుగంలో ఒక్కసారి జన్మించిందంటే మళ్ళీ ఆ యుగంలో మళ్ళీ జన్మ అనేది తీసుకోవడం జరగదు.
ఓకే,
అది దానికి ఎలా అంటే ప్రతి దానికి మన దగ్గర ప్రమాణము మన గ్రంథాల ఆధారంగా తీసుకోవాలి.
లేదు పునర్జన్మ ఉంది అని బలంగా వాదించే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు చాలా మంది.
అవును,
వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
పునర్జన్మ ఉంది అని అన్నప్పుడు జనరల్ ఇప్పుడు మనకు తెలిసిన కొంతమంది వ్యక్తులు, గాంధీ గారు కానీ, స్వామి వివేకానంద కానీ, అట్లా స్వాతంత్రం కోసం పోరాడిన ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. ఏ ఒక్కరు కానీ మన కళ్ళకు కనబడినట్టుగా ఇండియాలో ఎక్కడైనా, భారతదేశంలో ఎవరైనా మన లైవ్లో ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు ఒక స్వాతంత్ర సమయోధుడు, మీతోటి గడిపిన వ్యక్తులు ఉన్నప్పుడే మీ నిత్య జీవితంలో మీరు ఏం చేశారనేది వాళ్ళకి తెలుస్తుంది.
యా యా మీరు అంటారు, నేను చెప్తున్నాను. గాంధీ కాలంలో శాంతిబాయి అనే ఒక ఇన్సిడెంట్ మీరు కూడా వినుంటారు.
Okay
అదే తను మళ్ళీ జన్మించింది, తన పునర్జన్మ జ్ఞాపకాలతో ఉంది.
ఓకే ఓకే
మళ్ళీ పునర్జన్మలో ఎక్కడైతే ఉందో తను అక్కడికి వెళ్ళి అన్ని వాళ్ళ భర్తను గుర్తుపట్టింది, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తుపట్టింది.
okay
అదొక మిరాకిల్గా మిగిలిపోయింది ఇప్పటికి కూడా.
okay
పునర్జన్మ ఉంది అనడానికి అదొక ఆధారంగా తీసుకుంటున్నారు ఎవరైనా ఇప్పుడు.
ఓకే.
అలాగే కల్పన చావ్లా విషయంలో ఆస్ట్రోనట్ తన అంతరిక్ష ప్రమాదంలో చనిపోయింది. ఆమె విషయంలో కూడా శ్రీలంకలో ఒక బాలుడు జన్మించిండు. ఆయన కూడా ఇప్పుడు చెప్తున్నాడు, అంటే నేను గత జన్మలో కల్పన చావ్లా, నేను ఈ ప్రమాదంలో మరణించిన. ఆయనకు అంటే ఆయనే శ్రీలంకలో లాంగ్వేజ్ వచ్చేసి వేరే ఉంటుంది. ఇప్పుడు తను హిందీలో కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాడు. నేను కల్పన చావ్లాను, నాకు ఇలా జరిగింది ప్రమాద విషయాలను కూడా ఆయన క్షుణ్ణంగా చెప్పగలుగుతున్నాడు. అంటే ఇవన్నీ కూడా పునర్జన్మ సాక్ష్యాలే అని వాదిస్తున్నారు. అంటే మీరేమో పునర్జన్మ లేదని చెప్తున్నారు. దీన్ని ఎలా ఏకీభవిస్తారు మీరు?
సిద్ధాచార్య గారు, పునర్జన్మల అనేది సబ్జెక్ట్ చాలా పెద్దదండి.
ఓకే.
అంటే దాన్ని మేము వివరించాలంటే వర్క్షాప్లో క్లారిటీగా అంటే ఒక వ్యక్తి పుట్టిన కాడ నుండి యుగ యుగంలో ఎగ్జాంపుల్ తీసుకుంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే
రెండోది, ఎవరైనా పునర్జన్మల గురించి తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ అపాయింట్మెంట్ ద్వారా వచ్చినప్పుడు వాళ్ళకి క్లారిటీ చెప్తాం.
ఓకే.
అయితే ఇప్పుడు దీనిలో మీకు చెప్పి మీరు అడిగిన రెండు ప్రశ్నలు మీరు అడిగారు కదా. అయితే పునర్జన్మ అనే దాన్ని మనం తీసుకోవడం వల్ల దేనికి ప్రమాణము అని అంటే భగవద్గీతను మనం ప్రమాణం తీసుకున్నప్పుడు, రెండోది మన వేదాలను ప్రమాణం తీసుకున్నప్పుడు, ఏ యుగంలో కానీ ఒక యుగంలో ఒక జీవి జన్మించిందంటే ఆ యుగాంతం అయ్యే వరకు మళ్ళీ ఆ జన్మ మళ్ళీ జరగదు.
ఎస్, మీరు భగవద్గీత ప్రకారం వేదాల ప్రకారం చెప్తున్నారు.
అయితే చెప్తా.
ఓకే, ఇప్పుడు నేను చెప్పిన రెండు విషయాలను ఎలా విశ్లేషిస్తారు
అయితే ఇప్పుడు మీరు అడిగిన అయితే రెండు విషయాలు ఏంటంటే, ఇప్పుడు మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుందండి.
చెప్పండి.
ఇప్పుడు కొన్ని దేవతలు అని పునకాలు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మల్లన్న దేవుడు అని, దుర్గామాత అని, లేకపోతే చనిపోయిన వాళ్ళకు మనుషుల మీద ప్రేతాత్మలు వచ్చినాయని ఇట్లా పూనకాలు వస్తుంటాయి.
ఎస్. అవును.
అలా ఒక వ్యక్తి అకస్మాత్తుగా యాక్సిడెంటల్ కానీ చనిపోయినప్పుడు, వాళ్ళకి ఆయుష్ పూర్తిగా కానప్పుడు, వాళ్ళ ఏదైతే ఎంత సోల్ ఎవరైతే బలహీనంగా ఉన్న సోల్ వాళ్ళు ఎత్తుకుంటారు. అంటే ఒక బాడీలో బలహీనంగా సోల్ ఉంటుంది కదా, ఆ బలహీనమైన సోల్ని ఎత్తుకున్నప్పుడు ఈ సోల్ ఆ ఇన్నర్ మైండ్ను కనెక్ట్ చేస్తుంది.
Okay ఓకే
కనెక్ట్ చేయడం వల్ల ఏమైందంటే అక్కడ ఉండి వాయిస్ ఇచ్చేది మొత్తం ఈ ఇన్నర్ ఈ ఆత్మనే నేనే అనేది తనకు జరిగిన సంఘటనలని చెప్తా ఉంటాయి.
okay
విషయంలో ఒక వ్యక్తి మీకు దేవుడు వచ్చిందన్నప్పుడు కొన్ని విషయాలు ఎట్లా చెప్తారో, ఒక వ్యక్తి మీకు దయ్యం భూతం పట్టినప్పుడు నేను పలానా పలానా చెప్తారు అంతే.
okay. So వీళ్ళిద్దరి విషయంలో అదే జరిగింది అంటారు.
అంటే ఇక్కడ ఇన్నర్
అంటే వాళ్ళ ఆత్మనే వాళ్ళతో మాట్లాడించింది అంటారు,
100% అంటే ఎవరైతే ఒక వ్యక్తికి పునర్జన్మ 100% లేదు.
అంతేగాని పునర్జన్మ లేదంటారు.
ఎప్పుడు పునర్జన్మ ఉంటుంది అని దీనికి ఎట్లా చెప్పబడిందంటే, మన కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు యుద్ధం జరిగిన తర్వాత ఎంతోమంది వేల మంది లక్షల మంది చనిపోతారు.
ఓకే.
చనిపోయినప్పుడు శ్రీకృష్ణుడు చనిపోయిన వాళ్ళ భార్యలు ఉంటారు కదా, అందరి భార్యలు చాలా బాధపడతారు.
అవును.
బాధపడి ఏంది మా భర్తలు అందరూ చనిపోయారు, ఇంతమంది వేల మంది భర్తలు లేకుండా ఎలా ఉంటామని చెప్పి అందరూ అన్నం తినడం బంద్ చేస్తారు.
ఓకే.
బాగా బాధపడరు. అప్పుడు వీళ్ళకు చెప్పాలి, అది అసలు ఏందని చెప్పాలి కాబట్టి శ్రీకృష్ణుడు చెప్తాడు, నువ్వు మా భర్తలు బ్రతికేయలేవా, మా భర్తలు ఏమైనరో ఏందో అని వాళ్ళు ఇంకా అదే భ్రమ. అప్పుడు తను చెప్తాడు, మీ మళ్ళీ మళ్ళీ ఎక్కడ పుడతారేమో, ఇలా మీరు అన్నట్టుగా వాళ్ళకు కూడా ఎన్నో డౌట్స్ వచ్చినాయి.
ఓకే.
అదే మళ్ళీ నా భర్తలు మళ్ళీ వస్తారేమో, తిరిగి వస్తారేమో, లేకపోతే అని ఇట్లే ఉంటాయి. అప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళందరికీ చెప్తాడు, ఒక్కసారి జీవి మరణించినంటే ఈ యుగాంతం అయ్యే వరకు మళ్ళీ రిటర్న్ రాడు.
యా. శ్రీనివాస్ గారు, ఒక విషయం, పునర్జన్మ డెఫినేషన్ చెప్పమంటే ఏం చెప్తారు? అసలు పునర్జన్మ అంటే ఏంటి, ఏం చెప్తారు?
పునర్జన్మ అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు క్లియర్గా కొన్ని వర్డ్స్ చెప్పాడండి. గత జన్మ వర్తమానం, భవిష్యత్తు. అంటే దాన్ని మనం అర్థం చేసుకునే విధానంలో అందరు అర్థం చేసుకోక ఇప్పుడు ఎంతోమంది వేదాంతులు, ఎంతోమంది విజ్ఞానవేత్తలు ఆ వర్డ్స్ అర్థం కాలేండి.
ఎలా అర్థం చేసుకోవాలి మీరు చెప్పండి.
అయితే ఒక మనిషి గుర్తుపెట్టుకోండి, ఒకసారి పోయి నిద్రించిండు అనుకోండి, నిద్రించిండు అంటే మనం ఓల్డ్గా ఏం చెప్తాం, నిద్రపోయేటప్పుడు చచ్చిపోయినంత సమానం అని చెప్తారు.
Yeah. ఓకే.
నిద్రించేవాడు చనిపోయిన. అక్కడ భగవద్గీతలో ఏం చెప్పిందంటే, నువ్వు ఒక్కసారి నిద్రించినావు అంటే అప్పటి వరకు జరిగిందంతా, ఆ రోజు జరిగింది, ఆ క్షణం వరకు జరిగింది గత జన్మ.
ఓకే.
నిద్రపోయినావా నువ్వు చనిపోయినంత బరో ఈక్వల్. మళ్ళీ నువ్వు అప్పుడు ఉంది వర్తమానం, నువ్వు మళ్ళీ లేస్తావా, లేచినావంటే నువ్వు ఉన్నట్టే, ఉన్నావు అంటే మళ్ళీ పునర్జన్మ.
Okay.
అంటే నువ్వు నిద్రకు ముందు జరిగిన సంఘటనలు కానీ, అలవాట్లు కానీ, ఆలోచనలు కానీ ఏదైనా మళ్ళీ నిద్రించి మళ్ళీ దాన్ని మార్చుకోవచ్చు.
Okay.
అంటే దాని డిఫరెన్స్ ఏంటంటే, నిద్ర ముందుంది ఒక జన్మ, నిద్రలో పోయినా నిద్ర లేసే వరకు బ్రతుకున్నాడా చనిపోయినా ఎవరు చెప్పరు దాన్ని.
ఓకే.
అంటే అట్లా ఎంతో మంది నిద్ర చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అందుకే నిద్రపోయిన వాడు చనిపోయిన వాడు సమానం. అందుకే ఎవరు ఎంత చేసినా కూడా నిద్ర తనిచ్చి తను లేస్తే తప్ప ఎవరు లేపలేరు.
ఓకే.
అయితే నిద్రపోయిన ముందు గత జన్మ, నిద్రలోకి లేచిన తర్వాత పునర్జన్మ. అదే అందుకే మన దానిలో కొన్ని ఎన్నో ఎన్నో మన గ్రంథాలు చెప్పబడింది, మన గతాన్ని మార్చచ్చు, మన గత జన్మను మార్చచ్చు, భవిష్యత్తులో మన గత అంటే గత జన్మలో జరిగిన సంఘటనలను, గత జన్మలో జరిగిన మనకు ఎన్నో అవమానాలను, గత జన్మలో జరిగిన ఏదైనా కూడా, ఆ గత జన్మ అంటే ఏంది, మన నిద్రకు ముందు అంటే ఆ రోజు జరిగిన ప్రతి దాన్ని మళ్ళీ నెక్స్ట్ నిద్ర మేల్కొన్న తర్వాత దాన్ని మనం మార్చచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇందులో దీనికి ఎగ్జాంపుల్ దేవి భాగవతం తీసుకుపోవచ్చు. దేవి భాగవతంలో బ్రహ్మ విష్ణు శివులకు దేవి మాతను అడిగినప్పుడు చెప్తుంది, ఎప్పుడైతే మీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకుంటున్నారు కదా, మీరు ముగ్గురు బ్రహ్మ సృష్టికర్త అంటే మొదలవుతాడు.
ఓకే.
అంటే ఒక మనిషి నిద్రపోయిన తర్వాత ఎప్పుడైతే లేస్తాడో కొత్తగా క్రియేటివ్ మైండ్ తోటి లేస్తాడు. అంటే ఈ రోజు నేను ఏం చేయాలి అనే ఉద్దేశంతో లేస్తాడు.
ఓకే.
అప్పుడు బ్రహ్మ రూపంలో ఉంటాడు.
ఓకే.
ఒక వ్యక్తి నిద్ర నుండి లేసే సమయాన్ని బ్రహ్మ వ్యక్తిత్వం అంటామన్నది.
ఓకే.
రెండోది విష్ణు, అంటే ఆ డే మొత్తం చేసేది విష్ణు, అంటే క్రియ చేస్తాడు. అంటే తన తెలివి కొద్దీ, తనకున్న ఆలోచన కొద్దీ, తనున్న పరిస్థితులకు అనుకూలంగా మార్చుకుంటూ చేసేది విష్ణు. అంటే Brahma creative mind plus create handle చేస్తూ ఉంటాడు.
ఓకే.
మూడోది శివ. శివ అంటే క్లోజ్ చేసుడు. సాయంత్రం ఎంత అయినా కూడా 9, 10 అన్నిటి మనం క్లోజ్ చేసి మూత పెట్టి నిద్రపోతాం. అదే శివ స్వరూపం. అంటే మీ మూడు రూపాలు శివ స్వరూపాలు.
ఓకే.
ఈ మూడు శివ స్వరూపాలు ఒక మానవునికే ఉంటాయి. అంటే అక్కడ చెప్తారు, మరి ఇప్పుడు మేము ఎవరు గొప్ప అని అడుగుతారు. బ్రహ్మ గొప్పనా, విష్ణు గొప్పనా, శివుడు గొప్పనా? ఈ ముగ్గురు కన్నా మీరు ఎవరైనా ఒక కామన్ మనిషి కోసం మీ ముగ్గురు పనిచేయాలి.
ఓకే.
ఒక మనిషి తలుసుకుంటే తనను బ్రహ్మ చేయొచ్చు, తనను విష్ణువు మారుస్తా, తనను శివునిగా మారుస్తా.
ఓకే.
అంటే తన జీవితాన్ని ఒక వ్యక్తి మామూలు వ్యక్తిని తీసుకొచ్చి తనను పెద్ద జ్ఞానిగా తయారు చేయొచ్చు.
ఓకే.
అంటే ఒక భగవంతుడు ఏం చెప్తున్నానంటే ఒక వ్యక్తి తలుసుకుంటే ఒక బ్రహ్మగా కూడా మారచ్చు, ఒక విష్ణువు కూడా మారచ్చు, ఒక శివుని కూడా మారచ్చు.
ఓకే.
నువ్వు నన్ను జ్ఞానం వైపు ఎప్పుడైతే మీరు అడుగులేస్తారో నువ్వు ఒక బ్రహ్మ కావచ్చు, నువ్వు విష్ణువు కావచ్చు, నువ్వు శివుని కావచ్చు.
Yeah.
అంటే ఇక్కడ ఏమైందంటే గడిచిన నిద్రకు ముందు జరిగిన జీవితాన్ని నిద్ర లేచిన తర్వాత మళ్ళీ దాన్ని మనం మార్చుకోవచ్చు.
ఓకే. శ్రీనివాస్ గారు, ఇప్పుడు నిద్రిస్తున్నప్పుడు మనం పునర్జన్మ అని మీరు చెప్తున్నారు.
అవును
అంటే నిద్రిస్తున్నప్పుడు చాలా కలలు కూడా వస్తాయి, వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతాం.
అవును అవును
అంటే ఏదైనా సంఘటనలు వస్తాయి, చాలా చిత్ర విచిత్ర కలలు కూడా వస్తూ ఉంటాయి.
అవును అవును అవును.
వాటిని ఎలా పరిగణిస్తారు?
ఎప్పుడైనా గుర్తొస్తుంది సిద్ధాచార్య గారు మీరు చెప్పిన అడిగిన దానికి, మనం ఎప్పుడైతే ఒక వ్యక్తి నిద్రపోయిన సమయంలో మన ఇన్నర్ వాయిస్ అనేది బాగా పవర్ఫుల్ పనిచేస్తుందండి. అంటే మనం భోజనం చేస్తాం, అనేక రకాల ఫుడ్ తీసుకుంటాం, నిద్రపోతాం.
అవును.
మన బాడీలో మళ్ళీ మార్నింగ్ లేవేసరికి అంత డైజెషన్ అయిపోతుంది. అంటే మన బాడీలో ఆ హైయెస్ట్ వర్క్ హోల్డ్ చేస్తున్నట్టు మన ఇన్నర్ వాయిస్ చేస్తుంది.
ఎస్.
ప్రతి దానికి మన ఇన్నర్ మైండ్కి ఉన్నంత పవర్ ప్రపంచంలో దేనికి లేదు.
Okay.
అంటే ఇన్నర్ వాయిస్ ఏంటంటే యూనివర్స్కు లింక్ అయి ఉంది. మేము వర్క్షాప్లో క్లియర్ చెప్తాం, మీ ఇన్నర్ వాయిస్ ఈ అనంతమైన విశ్వానికి ఎట్లా కనెక్ట్ చేయాలో మేము చెప్తాం. ఒక మనిషి యొక్క ఇన్నర్ వాయిస్ నిద్రపోయిన సమయంలో మాత్రమే కనెక్ట్ అవుతుంది, మిగతా సమయంలో కనెక్ట్ కాదు.
Okay.
అయితే ఆ ఇన్నర్ వాయిస్ ఎప్పుడైతే యూనివర్స్ మనం నిద్రపోతామో యూనివర్స్ కనెక్ట్ అయ్యి యూనివర్స్ నుండి జరిగిన పంచభూతాల నుండి మన శరీరానికి కావాల్సిన అన్ని సమకూరుస్తుంది ఆ ఇన్నర్ Voice.
Okay. Okay.
అట్లా మన శరీరంలో ఏదున్నా కూడా మొత్తం ఆ 3 గంటల 4 గంటల 5 గంటలు ఎప్పుడైతే మనం రెస్ట్ తీసుకుంటామో మన ఇన్నర్ వాయిస్ మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తి బాగా పనిచేస్తుంది.
ఓకే.
అందుకే మనం మార్నింగ్ లేవంగానే ఏమైందంటే రోగ నిరోధక శక్తి బాగా హై ఉంటుంది. అదే వేడి నీళ్ళు తాగాలి అని జనరల్ చెప్తారు.
ఈ what about dreams, ఈ కలలు?
అది కలలు అంటే ఏముందంటే మనం ఎప్పుడైతే ఒక వ్యక్తి పండుకున్నప్పుడు తనకు జరుగుతున్న సంఘటనలు కానీ మన ఇన్నర్ వాయిస్ ఓపెన్ అయితే చెప్పాం కదా, ఇన్నర్ వాయిస్ ఎప్పుడైతే విశ్వంతో కనెక్ట్ అవుతుందో విశ్వంలో జరుగుతున్న సంఘటనలు, భవిష్యత్ సంఘటనలు కానీ ప్రస్తుత సంఘటనలు కానీ జరగబోయే సంఘటనలు కానీ పాజిటివ్గానైనా నెగిటివ్గానైనా మీకు ఆ డ్రీమ్ వస్తుంది.
ఎస్. ఎస్.
అంటే ఒక మంచి జరిగేటప్పుడు చెడుగా డ్రీమ్ వచ్చు. జనరల్ మనం చెడు డ్రీమ్ వచ్చిందంటే మనం ఏమనుకుంటాం, నాకు చెడు కళ వచ్చింది అని మనం అనుకుంటాం.
ఎస్.
కానీ అట్లా అనుకోదు. ఇక్కడ ఏమైతుందంటే ఒక మన ఇన్నర్ వాయిస్ మనకి హెచ్చరిస్తుంది అని అనుకోవాలి.
ఓకే.
అది ఒకటి చెడు పోతుంది అనుకోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి. అంటే ప్రతి డ్రీమ్లో ఏది జరిగినా కూడా మనం పాజిటివ్గానే తీసుకోవాలి. అది కళ నెగిటివ్ కళ వచ్చినా మంచిదే, పాజిటివ్ కళ వచ్చినా మంచిదే. మన ఇన్నర్ వాయిస్ మనం పండుకున్నప్పుడు ఫుల్ పాజిటివ్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
మనం నిద్రిస్తున్న సమయంలో మన ఇన్నర్ వాయిస్ మొత్తం 100% పాజిటివ్గా విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. అందులో ఏ కళ వచ్చినా అది మంచి కళ కానీ చెడు కళ కానీ అది మీకు పాజిటివే, నెగిటివ్ అనేది ఉండదు. మనము లేచిన తర్వాత మనం దాన్ని నెగిటివ్ తీసుకున్నాం అనుకో, నెగిటివ్కి కనెక్ట్ అయిపోతుంది.
Yeah.
అంటే ఇది దీన్ని మేము ఎలా చెప్తామంటే వర్క్షాప్లో క్లియర్గా చెప్తాం అన్నట్టు. ప్లస్ పర్సనల్ అపాయింట్మెంట్లో పునర్జన్మల గురించి, కళల గురించి క్లారిటీ చెప్తాం. ఇది జనరల్గా అర్థం కాక వారికి ఏమంటారు, నాకు నెగిటివ్ కళ వచ్చింది కదా అని వాళ్ళు అదే వెళ్ళిపోతారు.
Yes.
First దాన్ని ఎలా తీసుకోవాలి, తీసుకునే విధానంలో తేడా. అంటే యద్భావం తద్భవతు, నువ్వు ఏ రకంగా దాన్ని ఊహిస్తే, ఏ రకంగా తీసుకుంటే అదే అవుతుంది. మన కళలో నెగిటివ్ కళలు వచ్చినప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే నువ్వు పాజిటివ్ వైబ్రేషన్ నుండి ఆ కలగలవు.
Okay.
అంటే నీ ఇన్నర్ వాయిస్ ఏమవుతుందో ఫుల్ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి పాజిటివ్ వైబ్రేషన్లో ఒక డ్రీమ్ చేస్తుంది.
Yes.
చేస్తుందంటే అది దాన్ని నువ్వు లేవంగానే అది నా మంచిగా అనుకొని ఫిక్స్ అయినాం అనుకో, అది మంచి జరుగుతుంది. పాజిటివ్గానే ఆలోచించాలి.
Yeah. Okay.
అంటే మనం పాజిటివ్ స్థానంలో ఉండి మన ఇన్నర్ వాయిస్ చెప్తుంది కాబట్టి దాన్ని పాజిటివ్ తీసుకున్నప్పుడు మరుసటి లేవంగానే దాన్ని పాజిటివ్ తీసుకోవాలి.
Yes. Okay Srinivas గారు.
okay,
శ్రీనివాస్ గారు, మీరు చెప్పినట్టు శ్రీకృష్ణుడు మహాభారతంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో అడిగారని చెప్తున్నారు కదా శ్రీకృష్ణుడు, అప్పుడు ఏం చేస్తారు శ్రీకృష్ణుడు?
శ్రీకృష్ణుడు ఎప్పుడైతే వాళ్ళ భార్యలు ఎవరైతే చనిపోయిన వాళ్ళ భార్యలు ఎప్పుడైతే తను అడిగినప్పుడు వాళ్ళకి ఏం చెప్తారంటే, వాళ్ళకు చెప్తే అది అర్థం కాదు. ఎందుకంటే నేను విశ్వధర్మ తెలిసిన వాడు కాబట్టి, విశ్వాన్ని దర్శించిన వాడు కాబట్టి వాళ్ళందరినీ మొత్తం నది ఒడ్డుకు రమ్మంటాడు.
Yes.
ప్రతి ఒక్కరు మీ నది ఒడ్డుకు రమ్మంటాడు. అదే వాళ్ళు ఏమడుగుతారు, మా భర్తలు క్షేమంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, ఎట్లున్నారు, నరకంలో పోయిర్రా, ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఏం చెప్తారంటే, ఎప్పుడైతే వాళ్ళకి ఇప్పుడు క్లారిటీ కావాలంటే వాళ్ళు చూడాలి, ఏదైనా Experience చేయాలి.
Okay.
ఒక విషయాన్ని చెప్పాలంటే ఎక్స్పీరియన్స్ చేయాలి.
Yes. అవును.
వాళ్ళందరూ నది ఒడ్డుకు రమ్మంటాడు. ఎంతమంది భార్యలు అంతమంది మీ నది ఒడ్డుకు రమ్మంటాడు. ఇప్పుడు ఎవరెవరు మీ భర్త సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, ఏ జీవితంలో మళ్ళీ రాడు, ఈ యుగంలో ఎంతవరకు మనిషి రాడు అని నీకు చెప్పాలంటే ఎవరు చెప్పి నీ భర్త చేసి చెప్పాలి.
Yes.
అయితే మీ భర్తను మీరు చూడాలంటే ఎవరెవరు పోవాలంటే ఆ నదిలో స్నానం చేసి వచ్చి ఒడ్డుకు నిలబడండి, మీకు భర్త కనబడతారని చెప్తున్నారు.
ఓకే.
అయితే ఒక్కొక్కరు వెళ్ళి ఆ నదిలో స్నానం చేసుకుంటూ వచ్చి ఆ ఒడ్డుకు నిలబడతారు.
Yes.
అప్పుడు అక్కడ నుండి అదే వాళ్ళ భార్య ఎవరైతే ఏ భార్య అయితే నదిలో వచ్చిందో వాళ్ళ భర్త వచ్చేస్తాడు స్వర్గం నుండి వచ్చి, నేను హ్యాపీగా ఉన్నా, నేను సంతోషంగా ఉన్నా అని చెప్పి ఒక కొద్ది అందరి భర్తలతో భార్యలతో ఒక 15-20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాడు. అందరు మాట్లాడతారు వాళ్ళతోటి. ఆత్మస్వరూపగా వాళ్ళు, ఫిజికల్ బాడీగా వీళ్ళు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళకు ఒక half an hour 1 hour time ఇచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కృష్ణుడు అడుగుతాడు. అలా చెప్తారు ఆత్మ, మేము హ్యాపీగా ఉన్నాం అంటే మా ధర్మం ఒకటి ఉంది, ఈ యుగాంతం అయ్యేంత మళ్ళీ మేము రాము. వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడుగుతారు భర్తలకు, నువ్వు మా బిడ్డ రాగరా, లేకపోతే మా కొడుకు ఇట్లా మనవలు గారా, ఇట్లా ఎటో రకంగా మళ్ళీ రా, యూటర్న్ చేసుకుని రా అంటే అక్కడ శ్రీకృష్ణుడు భగవంతుడు చెప్తారు అన్నాడు.
Yeah.
ఒక్క యుగంలో ఒక్కసారి మరణించిన తర్వాత మళ్ళీ ఆ యుగాంతం అయ్యే వరకు మళ్ళీ జన్మ అంటూ ఉండదు.
Yes.
అందుకే మీకు మీ భర్తలు రిటర్న్ కావాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీరు మీ భర్తల దగ్గరికి పోవాలనుకుంటే వీళ్ళు వెళ్ళిపోతారు, భర్తలందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ స్త్రీలకు అందరూ చెప్తాడు, ఒకవేళ మీరు ఇక్కడే ఉండాలంటే మీ భర్తలు రారు. రెండోది, ఒకవేళ మీ భర్తల దగ్గరికి పోవాలనుకుంటే మీకు ఒక మార్గం ఉందని చెప్తాడు. ఎట్లా అంటారు, మీరు అందరూ ఆ నదిలో దుంకి చనిపోండి అని చెప్తారు. అందరూ ఆ దుంగి ఆ భర్త దగ్గరికి వెళ్ళిపోతారు.
ఓకే.
మొత్తం ఎంతమంది స్త్రీలు ఉన్నారో అంతమంది స్త్రీలు అందులో దుంకి చనిపోయి మళ్ళీ వాళ్ళ భర్తల దగ్గరకు పోతారు. ఇదే మనకు ఆధారం.
ఓకే శ్రీనివాస్ గారు, ఒక చిన్న డౌట్. ఒక వ్యక్తి మరణించినప్పుడు, ఒక వ్యక్తి కానీ ఒక స్త్రీ కానీ మరణించినప్పుడు మళ్ళీ వాళ్ళు అంటే వాళ్ళ పిల్లల రూపంలో రావడం అనేది నిజమేనా?
ఓకే, అబద్ధం అండి. అట్లా అట్లా జరగడం అనేది ఉండదు. డిఎన్ఏ వేరు ఉంటుంది. వాళ్ళ ఈ అనంతమైన విషయంలో ఒక్క వ్యక్తికి ఉన్న ఐక్యూ బ్రెయిన్ సిస్టమ్ ప్రపంచంలో ఎవరికి ఉండదు. అట్లా ఎంతమంది సైంటిస్టులు చనిపోయిన తర్వాత ఇలాంటి బ్రెయిన్ ఇంకెక్కడ ఉందా అనుకో టెస్ట్ అలా ఆ సమాధిలోకి తీసి కూడా బ్రెయిన్ టెస్ట్ చేసిన సైంటిస్టులు ఉన్నారు. అంటే ఒక బ్రెయిన్ అనేది ఒక మనిషికి ఉన్న బ్రెయిన్ ప్రపంచంలో ఎవరికి ఉండదు. మీలాగా ఈ ప్రపంచంలో ఎవరు ఉండదు. మీ బ్రెయిన్కి ఇచ్చిన సిస్టమ్ ఎవరికి ఉండదు. మీ బ్రెయిన్కు ఉన్న ఐక్యూలు ఎవరు ఈ ప్రపంచంలో. అందుకే ఈ అనంతమైన విషయంలో ఒక మనిషి అనే అంత సుప్రీం ఎవరు లేరు.
ఓకే.
అంటే ఆ ఐక్యూలు ఎవరైనా ఆ వ్యక్తిగా ఉంటది, దాన్ని వాడే విధానంలో తేడా అంతే.
Yeah sir, thank you.
Thank you.